సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంత గ్రామీణ ప్రాంత సబ్ రిజిస్టర్ ఆఫీసుల రద్దు. పూర్వపు నిజామాబాద్ జిల్లాలోని బిచ్కుంద, దోమ దోమకొండ, మహబూబ్నగర్ జిల్లాలోని ఆలంపూర్, ఆదిలాబాద్ జిల్లాలోని ఖానాపూర్, జోద్, లక్సెట్టిపేట, వరంగల్ జిల్లాలోని కొండకండ్ల, స్టేషన్ గన్పూర్, ములుగు, వర్ధన్నపేట, ఖమ్మం జిల్లాలోని బూర్గంపాడు, కల్లూరు, కరీంనగర్ జిల్లాలోని తిమ్మాపూర్, మంచియా మల్యాల, నల్గొండ జిల్లాలోని చండూరు, మోత్కూరు, రామన్నపేట, నిడమనూరు సహా రాష్ట్రంలోని మరికొన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాలని పనిభారం తక్కువ ఉండటం వంటి అంశాలపై సమీక్షించారు. వీటిలో పలు రద్దయ్యే అవకాశాలు ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరు, రామచంద్రాపురం, అమీన్పూర్లతో పాటు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, వరంగల్, యాదాద్రి భువనగిరి, మంచిర్యాల జిల్లాలో సహా మరికొన్ని చోట్ల ఇవి కొత్తవి ఏర్పాటు కానున్నట్లు కూడా విశ్వసనీయ సమాచారం. సో పాతవి గ్రామీణ ప్రాంతాలను సబ్ రిజిస్టర్ ఆఫీసులు రద్దు చేసి కొత్తగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, వరంగల్, యాదాద్రి భువనగిరి, మంచిర్యాల జిల్లాలో కొత్తగా అయితే పెడుతున్నారన్నమాట సబ్ రిజిస్టర్ ఆఫీసులు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.